Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ఈరోజు మీ ముందుకు వచ్చిన ఉద్దేశం, ఈ వీడియోని చాలా షార్ట్ అండ్ స్వీట్గా ముగిస్తానండి. ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఎక్కువ మంది స్టూడెంట్స్ సార్ శివరాత్రికి సంబంధించి ఏవైనా ఆఫర్స్ ఉంటున్నాయా అన్నారు. సో వారి కోసము శివరాత్రి బంపర్ ఆఫర్స్ తీసుకొని రావడం జరిగిందండి. 9 months వ్యాలిడిటీతో లైవ్ మెంటర్షిప్ కోర్సు పైన 1000 rupees discount, 1999 and 2499 course మీద 500 రూపీస్ డిస్కౌంట్ 9 months వ్యాలిడిటీతో తీసుకొని రావడం జరిగింది. ఈ ఆఫర్ 10 days పాటు, అంటే దాదాపుగా 11 days, 14th ఫిబ్రవరి నుండి 24th ఫిబ్రవరి వరకు అందుబాటులో ఉంటుందండి. ఇంత లాంగ్ పీరియడ్, ఇంత మంచి ఆఫర్ మళ్ళీ ఇంకెప్పుడు రాదండి. సో మీరు గనక సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే, మీ లక్ష్యం గనక 2026లో AP Telangana DSC school assistant mathematics, Gurukula TGT PGT ఇవి మీ టార్గెట్ అయితే కనుక ఇంత మంచి ఆఫర్ ఇంకెప్పుడూ రాదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం కంటే నోటిఫికేషన్ రాకముందు మన లక్ష్యం వైపు ప్రయాణించడం బెటర్ అండి. అది గతంలో చాలాసార్లు రుజువైంది కూడా. మీరు కూడా గమనించే ఉంటారు మీ మిత్రులని. ఎలాంటి నోటిఫికేషన్ న్యూస్ లేకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేసి లక్ష్యం వైపు దూసుకెళ్ళిన వాళ్ళని మీరు చూసే ఉంటారు. సో వారికి దగ్గరగా వచ్చి ఆగిపోయిన వాళ్ళని గమనించే ఉంటారు. దగ్గరగా రావడము అంటే దాదాపుగా ఒక మార్క్ అర మార్కులో నిలిచిపోయిన వాళ్ళని గమనించి ఉంటాం. దాని వాల్యూ ఎంతనో ఒక్కసారి వాళ్ళని కదిలిస్తే తెలుస్తుందండి.
సో నేనేమంటున్నానంటే మీ లక్ష్యం గనక టీచర్ జాబ్ అయితే, మోరోవర్ ఏపీలో అయితే జాబ్ క్యాలెండర్లో లేదా అంతకంటే ముందే డిఎస్సి నోటిఫికేషన్ 100కి 100% వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా నోటిఫికేషన్కి గురుకుల మంచి పోస్టులతో, డిఎస్సి కొన్ని పోస్టులతో ఉండే అవకాశం 100% ఉందండి. కాబట్టి నోటిఫికేషన్ న్యూస్ కోసం, డేట్ కోసం వెయిట్ చేయకుండా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే మీ లక్ష్యాన్ని చేరుకోవడం మరింత సులువు అవుతుంది. అఫ్ కోర్స్ అది మీకు తెలియంది కాదు. ఇక మీరు చేయవలసిందల్లా ఇప్పుడు నేను చెప్పిన ఆఫర్స్ని పొందాలి అంటే గూగుల్ ప్లే స్టోర్ నుండి శ్రీనివాస అకాడమీ అని టైప్ చేస్తే ఈ లోగోతో కూడిన యాప్ కనిపిస్తూ ఉంటుంది. అది డౌన్లోడ్ చేస్తే మీకు సంబంధించిన కోర్సులన్నీ అక్కడ అందుబాటులో ఉంటాయి. కాంబినేషన్స్తో only content, content plus methodology, only test series, content plus test series, methodology plus test series, content plus methodology plus test series, live mentorship, 6 months వ్యాలిడిటీతో 999 course without test series, only school syllabus సంబంధించిన కోర్సు, ఇలా రకరకాల కోర్సులు మీకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. మీకు ప్రతి కోర్సులో కూడా ఫ్రీ క్లాసెస్ కూడా ఉంటాయి. మీరు కావాలంటే అవి వినొచ్చు. ఫ్రీ క్లాసెస్ విన్న తర్వాతే డిసైడ్ చేసుకోవచ్చు. ఇక ఈ ఆఫర్స్ను పొందాలి అంటే మీరు చేయాల్సిన పని అంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కూపన్స్ అండి. 11 డేస్ పాటు డిస్కౌంట్ అందుబాటులో ఉన్నా కూడా కూపన్స్ మాత్రం లిమిటెడ్ నెంబర్ ఇవ్వబడింది. చూడండి, 3999 APDSC SA maths, TGDSC SA maths, Gurukula teachers live mentorship. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే target 2026 DSC SA maths, target 2026 Gurukula TGT PGT batch అనొచ్చు. ఓకే, సో రెగ్యులర్గా క్లాసు, తర్వాత test, test explanation. Okay, so ఈ బ్యాచ్లో జరుగుతున్న ప్రోగ్రామ్ అండి. తెలంగాణ గురుకుల టీజీటీ మరియు పీజీటీ మ్యాథ్స్ కంటెంట్ 1999, ఇక్కడ 1999 Telangana DSC school assistant maths plus content, maths content plus methodology. So APDSC SA maths content and methodology 2499. ఈ 1999 2499ల పైన టార్గెట్ 500 అంటే మీకు 500 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. 3999 కోర్సు పైన 1000 rupees discount, but 9 months validity. మీకు ఇక్కడ కొన్ని తమ్మునేల్స్ పైన 1 ఇయర్ వ్యాలిడిటీ కనిపించినప్పటికీ కూడా ఈ ఆఫర్లో మీకు 9 మంత్స్ వ్యాలిడిటీయే వస్తుంది. ఓకే, ఇక అలాగే 1999 ఏపీడిఎస్సి SA maths, అట్లాగే TGDSC SA maths and Gurukula content and methodology 2499. ఈ 1999, 2499 కోర్సుల మీద 500 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మన మిత్రులు ఎవరైతే కోర్సు తీసుకొని వ్యాలిడిటీ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరూ చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు. నేను ఇంతకు ముందు అనౌన్స్ చేశాను, ఇప్పుడు కూడా అనౌన్స్ చేస్తున్నాను. విషయం ఏమిటి అంటే వాళ్ళందరికీ కూడా 50% డిస్కౌంట్ కూపన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే లాస్ట్ ఇయర్ మనకు 3999 కోర్సు లేదు కదండి, రీసెంట్గా లాంచ్ అయింది. 1999 అంటే ఈ 2000 కోర్సులో ఉన్న వాళ్ళకి రెసిప్ట్ నాకు వాట్సాప్లో పెట్టండి, మీకు 1000 రూపీస్కే మళ్ళీ రెన్యువల్ అవుతుంది. 2499 అంటే 2500 కోర్సులో ఉన్నవాళ్ళు వాట్సాప్లో నాకు రిసిప్ట్ పెట్టండి, 1250 రూపీస్కే మళ్ళీ రెన్యువల్ అవుతుంది with 1 year validity. So old స్టూడెంట్స్కి అయితే 50% discount, 1 year validity. Okay, so ఇక్కడ 1999, 2499లో కూడా అదే ఉంటుంది. ఇవే కాకుండా content, only content test series, only methodology test series, content plus methodology test series 499, 499, 799తో మూడు రకాల టెస్ట్ సిరీస్లు మీకు యాప్లో కనిపిస్తాయి. అవి ఓల్డ్ టెస్ట్ సిరీస్లు, అక్కడ ఆల్రెడీ ఫుల్లీ లోడెడ్ టెస్టులు ఉన్నాయి విత్ ఎక్స్ప్లెనేషన్. గమనించాల్సిన విషయం ఏమిటి అంటే కంటెంట్ ఎక్కడైనా సరే బైలింగ్వల్ ఉంటుంది, టెస్ట్ సిరీస్ అయినా క్లాసెస్ అయినా ఎక్స్ప్లెనేషన్ అయినా. మెథడాలజీ ఓన్లీ తెలుగు మీడియంలో ఉంది. టెస్ట్ సిరీస్ అయినా వీడియో క్లాసెస్ అయినా ఎక్స్ప్లెనేషన్ అయినా ఓన్లీ తెలుగు మీడియంలో ఉంది. ఇది గమనించాలండి మిత్రులు. ఇక ఈ మూడు రకాల టెస్టులు కాకుండా 999తో మరొక రకమైన టెస్టుని లాంచ్ చేయడం జరిగింది జనవరి 6th రోజున. అక్కడ మీకు ఈ మూడు రకాల టెస్టుల్లో ఉన్న కంటెంట్, మెథడాలజీ టెస్టులన్నీ అందుబాటులో ఉంటాయి. ప్లస్ ఈ లైవ్ మెంటర్షిప్లో టాపిక్ వైజ్ టెస్టులు, యూనిట్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఏవైతే వస్తాయో అవన్నీ కూడా టార్గెట్ 2026 టెస్ట్ సిరీస్ 999తో ఒకటి లాంచ్ చేయడం జరిగింది. అక్కడ మీకు షెడ్యూల్ ఇచ్చాను, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో టెస్టులు ఆల్రెడీ 76 టెస్టులు ఉన్నాయి కంటెంట్కి అయితే, 24 టెస్టులు మెథడాలజీకి, 100 టెస్టులు fully loaded. In addition to that more 76 tests will be added plus 10 grand tests. అంటే టోటల్ ఇంకా 86 టెస్టులు అక్కడ యాడ్ అవుతాయి. అంటే 999 టెస్ట్ సిరీస్లో మీకు 186 టెస్టులు రాబోతున్నాయి. ఇంకా అంతకంటే కావాల్సింది ఏమిటండి?
అంటే మీ సిలబస్కి related each and every corner touch చేస్తాం. ఇక లైవ్ మెంటర్షిప్లో, ఈ లైవ్ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఈ రికార్డెడ్ కోర్సెస్ మొత్తము ఇందులో ఉంటాయి. ప్లస్ మళ్ళీ ఆ క్లాసెస్ లైవ్లో చెప్పబడతాయి. అంటే డబుల్ బెనిఫిట్ ఇక్కడ మీకు. ప్రతిదీ బైలింగ్వల్లో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంలో ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఉండే each and every problem cover చేయడంతో పాటుగా ఒక టాపిక్ మీద గ్రిప్ రావాలి అంటే ఎలాంటి మోడల్స్ అడగాలో అలాంటి క్వశ్చన్స్ కూడా ఈ లైవ్ మెంటర్షిప్లో వస్తాయి. అంటే యాప్లో ఉన్న కోర్సెస్ అన్నీ కూడా ఈ లైవ్ మెంటర్షిప్లో రికార్డెడ్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ లైవ్ క్లాసెస్ కూడా కొత్తగా యాడ్ అవుతూ ఉన్నాయి. లైవ్ క్లాసులకు రిలేటెడ్ టెస్టులు కూడా యాడ్ అవుతూ ఉన్నాయి. ప్రజెంట్ కోఆర్డినేట్ జామెట్రీ రన్ అవుతుందండి. నెక్స్ట్ ఆల్జిబ్రా స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇందులో ఉన్న బెనిఫిట్ అది. అందుకే దీనిని 10 పాయింట్ ఫార్ములా తోటి how to get success in coming 2026 DSC and Gurukula అనే కాన్సెప్ట్తో ఈ కోర్సు డిజైన్ చేయబడిందండి. అంటే లైవ్ ఇంటరాక్షన్ ఉంటుంది. మీరు లైవ్లోనే ఏదైనా డౌట్ డిస్కస్ చేసుకోవచ్చు. ప్రతి కాన్సెప్ట్ కూడా మీకు అర్థమైన తర్వాతనే బోర్డు మీద ఉన్న ఆ పేజీని మార్చబడుతుంది. సో ఇది లైవ్లో మన స్టూడెంట్స్ ఆల్రెడీ వింటూనే ఉన్నారు, మీరు వాళ్ళని అడిగినా చెప్తారండి. సో అందులో మీకు అర్థం కాకుండా బోర్డు షిఫ్ట్ చేసుకుంటే వచ్చే ప్రాబ్లం నాకే కదా, మీకు కాదు. తర్వాత కాన్సెప్ట్ మూవ్ అవ్వదు కదా. సో ఇది ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ అని చెప్పొచ్చండి. వన్స్ సిలబస్ కంప్లీట్ అవ్వగానే కంప్లీట్గా టెస్ట్ సిరీస్ మీదనే మన క్లాసెస్ ఉంటాయండి. వాటి ఎక్స్ప్లెనేషన్స్, రకరకాల క్వశ్చన్స్, రిజల్ట్ ఎనాలిసిస్ ఇదంతా కూడా ఈ ప్రోగ్రాంలో జరుగుతుందండి. సో మరెందుకు ఆలస్యం, మీకు ఈ ఆఫర్స్ను పొందాలి అంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి శ్రీనివాస అకాడమీ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మీకు సంబంధించిన కోర్సుని డెమో క్లాస్ విని పర్చేస్ చేయండి. విజేతలు కండి. Thank you, thank you.